ఓబులదేవరచెరువు మండలం పరిధిలో ఈ రోజు ప్రధాన బస్టాండ్ వద్ద బంద్ నిర్వహించారు. నివార్ తుఫాన్ వర్షాల వల్ల అధిక శాతంలో పంట నష్టపోయిన రైతులను తక్షణమే ఆదుకోవాలని, తక్షణ సహాయం పదివేల రూపాయలు అందించాలని జిల్లా స్థాయి నాయకులు తెలుపు మేరకు సిపిఐ నాయకులు రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు పుట్టపర్తి నియోజకవర్గం కార్యదర్శి ఆంజనేయులు, ఓడీసీ మండల కార్యదర్శి మున్నా, ఏ రామచంద్ర, రైతు సంఘ రాష్ట్ర నాయకులు రత్నాబాయి, మహిళా సంఘ అధ్యక్షురాలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పదహైదో తారీఖున జిల్లా వ్యాప్తంగా కూడా రోడ్లు దిగ్బంధన కార్యక్రమాన్ని పిలుపునిచ్చింది.
ఏవైతే చట్టాలు తెచ్చినారో ఆ చట్టాలను ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అలాగే చట్టాల నుండి ఈరోజు రైతులు.
సోదరి సోదరిమణులారా, ఈ యొక్క రోడ్లకి అధ్యక్షత వహించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్గ కార్యదర్శి కామ్రేడ్ అంజీ గారు, కామ్రేడ్ మున్నా గారు, సంఘం నాయకులు రామచంద్రయ్య గారు, సోదరి సోదరిమణులారా.